హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ జొన్న పాలక్ రోటీ అండి. జొన్నలతో పాలకూర రొట్టెలను చాలా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో పాలకూర అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టపడి తినేలా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం తెలుగింటి రుచులు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుందండి. రెసిపీ చూసినట్లయితే పాలకూరను చివరి కొనలు మాత్రమే సెపరేట్ చేసి మిగిలిన పాలకూర అంతా కూడా కాడలతో సహా ఇలా కట్ చేసుకొని దుమ్ము లేకుండా శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన బాండి పెట్టేసి అందులోకి శుభ్రంగా కడుక్కున్న పాలకూరను యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ మీడియం మంట మీద 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోవడం వల్ల పాలకూర చాలా చక్కగా పచ్చివాసన పోయి దగ్గర పడుతుందండి. ఇలా దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్లోకి 6 వెల్లుల్లి, అలాగే 2 ఇంచుల వరకు అల్లాన్ని, అలాగే 2 మిర్చిని కూడా ఇలా తుంచి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీరను, అలాగే ముందుగా పచ్చివాసన పోయేలా మగ్గించుకున్న పాలకూరను కూడా యాడ్ చేసేసుకొని, అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, కొద్దిగా వామును కూడా యాడ్ చేసుకోండి. ఇలా జీలకర్ర వామును యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వడమే కాకుండా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదండి. మిక్సీలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత మనం ముందుగానే జొన్నలను ఇలా దుమ్ము లేకుండా శుభ్రంగా చెరుక్కొని ఎక్కువ మొత్తంలో జొన్నలను ఒక బకెట్లోకి యాడ్ చేసుకొని బయట గిర్నీలో ఆడించుకున్నానండి నేనైతే. మనం ఇక్కడ రోటీలను జొన్న పిండిని వాడి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రొసీజర్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇలా బయట గిన్నెలో ఆడించుకున్న జొన్న పిండిని మనకు పాలక్ రోటీస్కి కావాల్సినంత పిండిని తీసుకోండి. ఇక్కడ ఈ జొన్న పిండిని యూజ్ చేసుకొని స్వచ్ఛమైన జొన్న రొట్టెలను సులువుగా ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నేను ఇక్కడ జొన్న పిండిని 1 కప్పు వరకు యాడ్ చేసుకున్నానండి. అలాగే జొన్న పాలక్ రోటీస్ బైండింగ్ చక్కగా కుదరడానికి 1 కప్పు వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ చూసారా, గోధుమ పిండి, ఇది జొన్న పిండి అండి. గోధుమ పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే జొన్న పిండి అంత సాఫ్ట్గా ఉండదండి. అందుకోసం పిండి కలిపేటప్పుడే ఇలా యాడ్ చేసుకోవడం వల్ల బైండింగ్ అనేది చాలా చక్కగా కుదురుతుందండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే రొట్టెలు అనేవి సాఫ్ట్గా రావడానికి 1 స్పూన్ వరకు ఆయిల్ని, అలాగే మనం ముందుగా మిక్సీలో వేసి పెట్టుకున్న పాలకూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసేలా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మనం కామన్గా చపాతీ పిండిని కానీ జొన్న పిండిని కానీ ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. అయితే కలుపుకోవడానికి వాటర్ ఎక్కువగా యూజ్ చేయకూడదండి. మిక్సర్ జార్లోనికి 4 టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటూ అవి కూడా నిదానంగా నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పాలకూరలోని వాటర్ కంటెంటే పిండి తడుపుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో అబ్జర్వ్ చేసినట్లయితే క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇలా తడుపుకున్న వెంటనే మనం రోటీలను ప్రిపేర్ చేసుకోవాలండి. వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఈ పిండి మరీ సాఫ్ట్గా తయారైపోతుందండి. ఇలా పొరపాటున సాఫ్ట్గా తయారైతే జొన్న పిండిని కలుపుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ వెంటనే తయారు చేస్తున్నానండి. జొన్న పాలక్ రోటీస్ కోసం పిండి ఈ విధంగా తడుపుకోవాల్సి వస్తుంది. చూసారా, ఈ మాత్రం సాఫ్ట్నెస్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మన జొన్న పాలక్ రోటీకి కావాల్సిన పిండిని ఇలా సపరేట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, యాజ్ it is మనం రోటీస్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే జొన్న పిండిలో డిప్ చేసుకుంటూ చెక్క పీటపై పొడి పిండిని చల్లేసి చపాతీని తిక్కే కర్రతోటి చపాతీని ఎలా తయారు చేసుకుంటామో అలాగే తయారు చేసుకోవాలి. ఇక్కడ చపాతీలాగా తిక్కుకునేటప్పుడు ఒక సైడ్కి టర్న్ చేసుకుంటూ అలాగే పైన పొడి పిండిని చల్లుకుంటూ అలాగే ఈ జొన్న పాలక్ రోటీలు అంచుల వెంబడి చీలిపోకుండా ఇలా నెమ్మ నెమ్మదిగా ప్రిపేర్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో వచ్చేసిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసామంటే రోటీస్ అన్నీ కూడా చాలా చక్కగా పొంగుతాయండి. నేను ఇక్కడ చూడడానికి లుకింగ్ బాగుంటుందని దీర్ఘచతురస్రమాకారంలో చేశానండి. ఇక్కడ మనకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇలా పైన కింద పొడిపిండిని చల్లేసుకొని ఫోర్స్గా స్ప్రెడ్ చేసుకోకుండా లైట్గా అలా అలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటేనే మనం పెన్నం పైన వేసిన తర్వాత నెమ్మ నెమ్మదిగా బాగా పొంగుతూ చక్కగా కాలుతాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో అబ్జర్వ్ చేస్తున్నారా, కొద్ది కొద్దిగా ఇలా పొడిపిండిని చల్లుకుంటూ మాత్రమే స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కువగా పొడిపిండిని చల్లాల్సిన అవసరమే లేదు. అలాగే గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అయిన జొన్న పిండిని ఇలా ఏదో ఒక రకంగా మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. ఇంకా ఇలా జొన్న పిండిలోకి గోధుమ పిండిని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చక్కగా బైండింగ్ కుదిరి రోటీస్ అనేవి విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. ఇక్కడ చూసారా. నెక్స్ట్ ఇక్కడ ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేడి వేడి పెనం పైన వేసేసి 2 సైడ్స్ కూడా ఇలా కొద్ది కొద్దిగా కాలనిచ్చిన తర్వాత పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇలా ఇక్కడ ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉండి 24 గంటల తర్వాత తిన్నా కూడా ఈ జొన్న పాలక్ రోటీస్ మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం మంట అడ్జస్ట్ చేస్తూ రోటీస్ అనేవి మాడిపోకుండా చక్కగా కాల్చుకొని సపరేట్ చేసుకోవడమేనండి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. జనరల్గా మనం పాలక్ రోటీస్ని ఎక్కువగా గోధుమ పిండిని యూజ్ చేసి చేస్తుంటామండి. అయితే గోధుమ పిండిని క్రమేపీ తగ్గిస్తూ జొన్న పిండి యొక్క క్వాంటిటీని పెంచండి. ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉండడం వల్ల హెల్తీ ఫుడ్ కన్జ్యూమ్ చేయడమే కాకుండా పెరిగే పిల్లలకు న్యూట్రిషియస్ ఫుడ్ అందించిన వాళ్ళం అవుతామండి. పాలకూరలో పుష్కలంగా లభించే iron, vitamin C, magnesium, potassium లాంటివి పెరిగే పిల్లల్లో ఇమ్యూనిటీ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ జొన్న పాలక్ రోటీ చేయడం చాలా ఈజీ అండి. స్కూల్కి వెళ్ళే పిల్లలైతే వారానికి 4 సార్లు చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటాయి. ఇంకా పాలకూర తినడం ఇష్టం లేని పిల్లలకు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, తప్పకుండా వారు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా మన ఛానల్లో చాలా టైప్స్ ఆఫ్ జొన్న వెరైటీస్, అలాగే evening snack recipes, morning tiffins కూడా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఆ వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అంతేకాదండి, ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో తప్పకుండా హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలంటే healthy food compulsory. So healthy ఫుడ్ని తింటూ ఆరోగ్యంగా ఉంటూ హెల్త్ని కాపాడుకొని రోగాలకు దూరంగా ఉండండి. ఇక్కడ మన జొన్న పాలక్ రోటీస్ అయితే చాలా సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్గా భలే బాగా కుదిరాయండి. రెసిపీని మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.